అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఈ మధ్య కొన్ని రోజులుగా చెబుతున్నట్లుగానే దాదాపు 68% మంది మన ఛానల్ చూసే వాళ్ళలో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఎటువంటి డబ్బులు కట్టక్కర్లేదు. మీరు ఎటు ఛానల్ చూస్తున్నారు కాబట్టి ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంతమంది మేము సబ్స్క్రైబ్ చేసుకున్నా నోటిఫికేషన్ రావటం లేదు అంటున్నారు. వాళ్ళు ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్లు నేను వీడియో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా వస్తాయి. నిన్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో ఆ పెన్షన్ స్కీములోని కొన్ని విశేషాలు దాదాపు పాత పెన్షన్ స్కీముతో, ఓల్డ్ పెన్షన్ స్కీమ్తో పోలుస్తూ నేషనల్ పెన్షన్ స్కీములో ఉన్న విశేషాలేంటి, దాన్ని ఏ రకంగా మోడిఫై చేశారు యూనిఫైడ్ పెన్షన్ స్కీములో అన్న విషయాలు నిన్న తెలుసుకున్నాం. అయితే చాలామంది వాట్సాప్ల ద్వారా కానీ లేదా వీడియో కింద కామెంట్లలో కానీ పర్సనల్గా కానీ చాలా సందేహాలు అడిగారు. ప్రధానంగా వచ్చిన కొన్ని సందేహాలు ఏంటి అని అంటే, సార్ ఇది స్కీమ్ ప్రభుత్వ రంగ సంస్థలకి వర్తిస్తుందా? స్టేట్ గవర్నమెంట్స్ గురించి చెప్పారు కానీ మిగతా వాళ్ళ గురించి చెప్పలేదు కదా. మీరు గమనిస్తే గతంలో 1/1/2004 నుంచి నేషనల్ పెన్షన్ స్కీము అంటే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అమలులోకి వచ్చినప్పుడు అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు కానీ ఈ స్కీములోకి రావాలనుకుంటే రావచ్చు అని అన్నారు. నాకు తెలిసి ఒక రాష్ట్ర ప్రభుత్వం తప్ప అందరూ ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్కి ఆప్షన్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాలలో అమలు చేశారు. ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ గురించి. మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం మేము ఏప్రిల్ 2025 కాదు మార్చి 2025 నుంచే అమలు చేస్తాం ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని అని ప్రకటించింది ఈరోజు. ఇదే విధంగా గతంలో 1/1/2004 ఈ స్కీమ్ నేషనల్ పెన్షన్ స్కీమ్ వచ్చినప్పుడు బ్యాంకులు, ఇన్సూరెన్స్ రంగం, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి వెళ్ళిపోయినాయి.
దాంట్లో ఉద్యోగస్తులు ఎంత కట్టాలి, వాళ్ళు ఎంత కట్టాలి అనే అంశాలు ఆయా ప్రభుత్వ రంగ సంస్థలు ఆయా ఓన్ స్కీమ్స్ని బట్టి వాళ్ళు రూపొందించుకున్నారు. కొన్ని కేంద్ర ప్రభుత్వం ఏది చేస్తే అది ఫాలో అయ్యారు. కాబట్టి ఈ విషయంలో ఎవరికి వర్తిస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా డేట్ల నుంచి కానీ లేదా వాళ్ళు ఆప్షన్ ఇచ్చుకున్న తర్వాత ఆయా బడ్జెట్ని వాళ్లే భరించుకోవాలి అని అన్నారు. అదే పద్ధతిలో ప్రభుత్వ రంగ సంస్థలకి కూడా వర్తించే అవకాశం ఉంది. ఆయా బోర్డులు ఆమోదించి ఈ స్కీమ్ని మేము కూడా మన ప్రభుత్వ రంగ సంస్థలో అమలు చేసుకుంటాం అని ప్రకటించినప్పుడు, అలా ప్రకటించకపోతే ఆ ప్రభుత్వ రంగ సంస్థలో ఏ స్కీమ్ ఉందో పెన్షన్ స్కీమ్ అదే స్కీమ్ వర్తిస్తుంది. రెండోది, నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేసి రిటైర్ అయ్యాం కాబట్టి బిఎస్ఎన్ఎల్ యాక్చువల్గా ఈపీఎఫ్ పెన్షన్ స్కీమ్లో ఉంది. నేషనల్ పెన్షన్ స్కీమ్ కంట్రిబ్యూట్ చేస్తున్నారు, మేనేజ్మెంట్ 12% కడుతున్నట్టుంది. ఈపీఎఫ్ పెన్షన్ స్కీమ్లో మినిమం పెన్షన్ 1000 రూపాయలే ఉంది. సో ఇప్పుడున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళి గ్యారంటీడ్ పెన్షన్ బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఆమోదించి వాళ్ళకు తెలియజేస్తుందా లేదా అన్న దాని మీద ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఆర్డర్స్లో ఉన్న రూలింగ్స్ని బట్టి ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక అంశం ఏమని అడిగారు మిత్రులు అని అంటే, సార్ మీరు వీడియోలో చెప్పారు రిటైర్ అయ్యేటప్పటికి ఒక ఉద్యోగికి నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఎంత డబ్బులైతే ఉంటాయో అందులో 60% రీఫండ్ ఇస్తారు ఉద్యోగికి, 40% పెన్షన్ కోసం తీసి పెడతారు అని చెప్పారు. మరి ఈ పర్సంటేజీలు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఏమన్నా మార్పులు ఉన్నాయా, మారుస్తున్నారా, లేదు యాజ్ it ఈజ్గా రిటైర్ అయ్యే రోజు 60% రీఫండ్ ఇచ్చి 40% పెన్షన్కి పెడుతున్నారా అని అడిగారు. ఈ అంశం మీద కేంద్ర ప్రభుత్వం ఎటువంటి క్లారిఫై ఇవ్వలేదు నిన్న ప్రకటించినప్పుడు కూడా. ఉద్యోగులు కంట్రిబ్యూట్ చేసే బేసిక్ ప్లస్ డిఏ మీద కట్టే 10%లో ఎటువంటి మార్పు చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా 14% కంట్రిబ్యూషన్ ఇస్తుంది బేసిక్ ప్లస్ డిఏ మీద. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ 14% 18.5% అవుతుంది అని ప్రకటనలో వచ్చిన సారాంశంలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వచ్చిన దాంట్లో ఉంది తప్ప, లేదా అశ్విని వైష్ణవ్ గారు గౌరవ మంత్రి గారు చెప్పిన దాంట్లో ఉంది తప్ప, ఈ 60-40 అంశాల మీద వాళ్ళేమీ క్లారిటీ ఇవ్వాల. రేపు ఆర్డర్స్ కోసం మనం ఎదురు చూడాల్సి ఉంది.
ఫ్యామిలీ పెన్షన్ మీద కొంతమంది సందేహాలు అడిగారు. ఫ్యామిలీ పెన్షన్ మీద అంటే యాక్చువల్గా నిజానికి ఉద్యోగి ఉద్యోగంలో ఉండి చనిపోయినప్పుడు అతనికి ఎలిజిబిలిటీ ఉన్న పెన్షన్లో 60% చెల్లించడం అనే స్కీము, ఫ్యామిలీ పెన్షన్గా ఉన్న స్కీము ఉంది, యూనిఫైడ్ పెన్షన్ స్కీములో కూడా ఉంది. అయితే ఓల్డ్ పెన్షన్ స్కీములో ఉన్నట్లుగా ఫ్యామిలీ పెన్షన్ కొనసాగింపు ఉంటుందా, లేదా పెన్షనర్ చనిపోయినప్పుడు ఆ ఫ్యామిలీకి ఈ పెన్షన్ ఇస్తారా లాంటి అంశాల మీద క్లారిటీ లేదు. ఇప్పుడుకున్న సమాచారం ప్రకారం అయితే ఇంకా మనకు ఆర్డర్స్ రాలేదు కాబట్టి రిటైర్ అయిన తర్వాత ఆ పెన్షన్ 40% ఎంత ఉందో దాంట్లో మినిమం పెన్షన్ క్యాలిక్యులేట్ చేసి ఇస్తున్నప్పుడు ఫ్యామిలీ పెన్షన్ ఉందా లేదా అన్న దాని మీద మనం ఉత్తర్వులు చూడాల్సి ఉంది. ఉద్యోగం చేస్తూ చనిపోతే మాత్రం 60% ఆఫ్ the eligible pension దాంట్లో 60% పే చేస్తాము అని చెప్పి ఇచ్చారు. ఇంకొక ప్రధానమైన డౌటు మన జనాలు అడిగింది ఏంటి అని అంటే, సార్ 10,000 గ్యారంటీగా పే చేస్తాను అంటున్నారు, దాని మీద ఇన్ఫ్లేషన్ ఇండెక్సేషన్ ఉంది, అంటే డిఏ రూపంలో ఇన్ఫ్లేషన్ ఇండెక్సేషన్ ఆధారంగా ఆల్ ఇండియా కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ని బేస్ చేసుకుని ఇండస్ట్రియల్ వర్కర్స్కి ఎలా ఇస్తారో అలా ఇస్తాము అని చెప్పారు. మామూలు పెన్షన్ కంటే ఈ ఇండెక్సేషన్ తక్కువ ఉంటుంది అని కొంతమంది అంటున్నారు. ఇది ఆర్డర్స్లో వచ్చినప్పుడు కానీ మనం చూడలేము ఒకటి. బట్ ఈ 10,000 మీద ఈ డిఏ ఏదైతే ఏపీ సిపిఐ ద్వారా ఇచ్చిన డిఏ ఉంటుంది మినిమం పెన్షన్లో అనేది ఉంది. అయితే సాధారణంగా ఓల్డ్ పెన్షన్ స్కీములో పే కమిషన్లు వేసి పే కమిషన్ రికమెండేషన్లు వచ్చినప్పుడు అంతా మినిమం పెన్షన్ 3,500 ఉన్నది 9,000 ఇలా మారుతూ వచ్చింది. అంటే కనీస పెన్షన్ ఏదైతే ఉందో ఆ కనీస పెన్షన్ పేమెంట్ యొక్క మినిమం ఎంత పే చేయాలన్న దాని మీద పే కమిషన్కు పే కమిషన్కి మార్పులు జరిగినాయి. అదే రకమైన మార్పు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఉంటుందా అని కూడా సందేహం. ఇది కూడా రేపు ఉత్తర్వులు వస్తే తప్ప తెలియదు. ఉత్తర్వుల కోసం ఎదురు చూడాల్సి ఉంది. ఎందుకనంటే ఈపీఎఫ్ 95 వాళ్ళకి వర్తిస్తుందా అని అడిగారు. ఈపీఎఫ్ 95 స్కీమ్లో వాళ్ళకి ఎన్పిఎస్లోకి సంబంధం లేదు. ఈపీఎఫ్ స్కీములో ఉన్న వాళ్ళకి మినిమం పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే ఉంది. ఇక్కడే ఇంకొక అంశం కూడా మనం గమనించాలి. రాజకీయ పార్టీలు కూడా రకరకాలుగా స్పందించినాయి దీని మీద. వామపక్షాలు ఈ స్కీమ్ని ఇదంతా కొత్త సీసాలో పాత సారానో ఇవన్నీ చెప్తారు కదా, ఆ రకంగా ఏదో చెప్పారు. ఆర్డర్స్ వచ్చేంత వరకు ఎదురు చూడాలని చెప్పారు. బీజేపీ పార్టీ తరఫున ఉన్న యూనియన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కొంతలో కొంత ఈ అంశాన్ని, ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకనంటే కనీసం అష్యూర్డ్ పెన్షన్ వచ్చింది. 25 ఏళ్ళు సర్వీస్ ఉన్నవాడికి వాడి బేసిక్లో 50% ఇస్తారు అన్న హామీ ఉంది. ఉద్యోగి ఉద్యోగంలో ఉండి చనిపోతే family pension 60% of the eligible pension అన్న హామీ ఉంది. అంటే కనీసం ఇంత డబ్బు నాకు వస్తుందని ఆమెకు తెలుస్తుంది. 10 ఏళ్లు పూర్తి చేసిన ప్రతివాడికి 10,000 రూపాయలు ప్లస్ ఇన్ఫ్లేషన్ ఇండెక్సేషన్ డిఏ అనేది, అంటే కనీసం 10,000 నాకు వస్తుంది అన్న హామీ ఉంది 10 ఏళ్ళు చేసిన వాడికి. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ ఎలిజిబుల్ ఉందా లేదా అని చాలామంది కొంతమంది నన్ను అడిగారు. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో నాకు తెలిసి లేదు. కానీ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్కి బదులుగా అష్యూర్డ్ లంసమ్ అమౌంట్ అని ఒక స్కీమ్ పెట్టారు. గ్రాట్యుటీకి అదనంగా కొంతమంది ఏమడిగారు, సార్ ఈ ఎన్పిఎస్లో గ్రాట్యుటీ ఉందా అన్నారు. ఎన్పిఎస్లో గ్రాట్యుటీ ఉంది. అలాగే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఏదైతే కొత్తగా అనౌన్స్ చేసిన దాంట్లో కూడా గ్రాట్యుటీ ఉంది. అయితే గ్రాట్యుటీకి అదనంగా 6 నెలల సర్వీస్కి 1/10 వంతు ఎమాల్యుమెంట్స్, అంటే బేసిక్ ప్లస్ డిఏలో 1/10 వంతు లెక్క కడుతూ ఎన్నేళ్లు సర్వీస్ చేస్తే అన్ని 6 నెలలకి 1/10 వంతు బేసిక్ పేని మీకు చెల్లిస్తాం అని ఉంది. ఇది కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్కి బదులుగా రూపొందించిన అడిషనల్ అజంప్షన్ అమౌంట్. సో మీకు పెన్షన్ ఎంత వస్తుందో ఒక గ్యారంటీ ఉంది, ఫ్యామిలీ పెన్షన్ ఎంత వస్తుందో ఒక గ్యారంటీ ఉంది, కనీసం 10,000 గ్యారంటీ ఉంది. దాని మీద ఒక డిఏ ఏదో ఒక పద్ధతిలో మీకు పే చేసే విధానం ఉంది. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్కి బదులుగా ఈ లంసమ్ అమౌంట్ ఉంది. అయితే మేము బీజేపీ వాళ్ళు చెప్పింది, మేము అసంతృప్తి ఎక్కడ ఫీల్ అవుతున్నాము అంటే ఈపీఎఫ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఈపీఎఫ్ పెన్షనర్లకి కూడా 1000 రూపాయలకు బదులుగా వాళ్ళకి ఏ 5,000 దాని మీద డిఏ, వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద ఫ్రీ మెడికల్ విధానాలు అమలు చేసి ఉంటే ఆ వర్గం కూడా సాటిస్ఫై అయ్యే అవకాశం ఉండేది. కొంతలో కొంత, మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ సాటిస్ఫై కాకపోయినా.
మరో ముఖ్యమైన కామెంటు వచ్చింది ఏంటి అని అంటే, రాజకీయ నాయకులు 5 ఏళ్లు చేయంగానే వాళ్ళు ఏ పదవిలో ఉన్నా వాళ్ళకి ఎటువంటి కంట్రిబ్యూషను లేకుండా ఫ్రీగా వాళ్ళ జీవితాంతం పెన్షన్ ఇస్తున్నప్పుడు 40 ఏళ్ళు 35 ఏళ్ళు సర్వీస్ చేసిన మనకి కంట్రిబ్యూషన్ కడితేనే పెన్షన్ అని అదే రాజకీయ నాయకులు డిసైడ్ చేయటం ఏంటి సార్ అని అన్నారు. ఇవి విధానపరమైన నిర్ణయాలలో భాగంగా జరిగే నిర్ణయాలు కాబట్టి అవి పోరాటాల ద్వారానో ఇంకొకరి ద్వారానో ఇంకొకరి ద్వారానో మనం మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో ఒక ఆసక్తికరమైన లెక్క కూడా ఒక ఆంగ్ల పత్రికలలో వచ్చింది. 7-8 పెన్షన్ ఫండ్ మేనేజర్లు ఉంటే ఎన్పిఎస్లో, నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఎస్బీఐ, ఎల్ఐసి, యూటీఐ ఈ 3 పెన్షన్ ఫండ్ మేనేజర్ల లెక్కలు పరిశీలిస్తే ఎస్బీఐ పెన్షన్ ఫండ్ మీద యాన్యువల్ ఇన్కమ్ 9.7% రిటర్న్స్ వస్తున్నాయని, ఎల్ఐసి రిటర్న్స్ 9.56 వస్తున్నాయని, యూటీఐ పెన్షన్ ఫండ్ మేనేజర్ కింద అయితే 6% వస్తుందని. అయితే ఈ పెన్షన్ ఫండ్లో 3 రకాలైన ఆప్షన్స్ ఉన్నాయని, ఈ 3 రకాలు కాకుండా ఇవ్వకపోతే డిఫాల్ట్ ఆప్షన్ పెన్షన్ ఫండ్ మేనేజరే నిర్ణయిస్తారని, వీటిలో 95% మంది సబ్స్క్రైబర్లు ఫండ్కు ఆప్షన్ ఇస్తున్నారని, 65% మంది ఆప్షను గవర్నమెంట్ సెక్యూరిటీస్ మీద ఇస్తున్నారని, 15% ఈక్విటీస్ మీద ఇస్తున్నారని, రిమైనింగ్ పోర్షన్ వాళ్ళు కార్పొరేట్ డెప్ట్స్లో ఇన్వెస్ట్ చేయమని ఇస్తున్నారని లెక్కలు చెప్తున్నాయి. అయితే లెక్కలు పరిశీలిస్తే 35 ఏళ్లు సర్వీస్ చేసిన ఒక ఉద్యోగి కార్పొరేట్ ఈక్విటీస్లో పెడితే 50% రిటర్న్స్ వచ్చినాయి. అంటే వాళ్ళు పెట్టిన దాని మీద 50% వడ్డీ వచ్చినట్లు లెక్క. బాండ్స్ మీద పెడితే 30% రిటర్న్స్ వచ్చినాయి. గవర్నమెంట్ సెక్యూరిటీస్ మీద పెడితే 20% ఈక్విటీస్ వచ్చినాయి. ఇవి ఎన్పిఎస్ వెబ్సైట్లో ఉన్న లెక్కలు ఒక వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ పెన్షన్ ఫండ్ మేనేజర్ పనిచేసే ఒక ఉన్నతాధికారి, ఈ స్కీమ్ మాకు నచ్చలేదండి, 50% అష్యూర్డ్ పెన్షన్ పెట్టి 50% సెక్యూరిటీస్ మీద పెడితే బాగుంటుంది తప్ప ఈ రకమైన స్కీమ్ మాకు నచ్చలేదు అని చెప్పారు వాళ్ళు. అలాగే ఆంగ్ల పత్రికలో ఒక దాంట్లో ఇది పబ్లిష్ చేశారు. ఏంటిది అని అంటే, గత 16 ఏళ్లలో పెన్షన్ కింద 4.4 రెట్లు ఖర్చు పెరిగింది. 2010లో 17,850 కోట్లు పెన్షన్ కోసం ఖర్చు చేస్తుంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కింద, ఇప్పుడు అది ఫైనాన్షియల్ ఇయర్ 2025కి వచ్చినప్పటికీ, వచ్చే సంవత్సరం నాటికి 79,240 కోట్లు అయ్యింది అని చెప్పారు దీంట్లో. అంటే వీళ్ళ బాధ ఏంటంటే ఇంత డబ్బు ఖర్చు పెడతారా మీరు అని. ఈ లెక్కలు వేసినోడు షెడ్యూల్ 6 కింద బడ్జెట్లో పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీల గురించి ఎక్కడా ప్రస్తావించాలి. ఎన్ని లక్షల కోట్లు? ప్రతి ఏటా 4-5 లక్షల కోట్లు. నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఒక మేధావి చెప్తుంటాడు, నేను మేధావి అని కావాలని అన్నాను. మేధావి చెప్తుంటాడు బడ్జెట్లో ఎంత నాశనం అయిపోతుంది భారతదేశం అని. 79,240 కోట్లు లేదా ఇప్పుడు అష్యూర్డ్ పెన్షన్కి ఇచ్చిన 6,250 కోట్ల అదనపు ఖర్చు భరిస్తే 48 లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్లో దీని వాటా ఎంత వస్తుంది లెక్కేసుకోండి మీరు, పర్సంటేజ్లు లెక్క కట్టండి. 48 లక్షల కేంద్ర బడ్జెట్, అందులో 79,241 కోట్లు ప్లస్ 6,250 గ్యారంటీడ్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద అయ్యే ఖర్చు ఎంత వస్తుంది? 6% 7% వస్తుంది. భారతదేశంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు మొదటి నుంచి లేకపోతే ఇప్పుడు దాకా ఇదే పీరియడ్లో కంట్రిబ్యూషన్ కట్టకుండా ఇస్తే వాళ్ళకి, వాళ్ళ ఎంపీలకి, ఎమ్మెల్యేలకి దేశవ్యాప్తంగా ఎంత ఖర్చు అవుతుందో పర్సంటేజ్ లెక్క కట్టండి. మనకి నీతులు సుద్దులు చెప్పి ఆయన 2 పెన్షన్లు తీసుకుంటున్నాడని కూడా మనం ప్రచారం చేయాలి కదా. ఏ పెన్షన్ అసోసియేషనో, ఏ రాజకీయ పార్టీనో ఇప్పుడు మనం ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళాలి అని అంటున్నారు తప్ప, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళితే అసలు దేశం అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పిన నాయకుడి ఇంటి ముందు, మేధావి ఇంటి ముందు ఎవడు ధర్నా చేయలే. కాబట్టి ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం, ఆ స్కీము అమలులోకి రావటం అద్భుతం. కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో అద్భుతాలు జరుగుతాయా? అద్భుతాలు జరగాలని ఆశించాలి, ఆశించకూడదు కదా. డ్రీమ్, అసలు నువ్వు కలలు కనండి అన్నాడు ఏపీజే అబ్దుల్ కలాం గారు.
కలలు కద్దాం, దానికోసం 20 ఏళ్ళు పోరాటం చేస్తే కనీసం ఒక స్కీమ్ ఏదో వచ్చింది. ఈ స్కీమ్లో ఉండాలా, ఎన్పిఎస్లో ఉండాలా అని అంటే కొంతమంది, ఒక మిత్రుడు ఎవరో నాతో అన్నారు, నేను ఎన్పిఎస్లోనే ఉంటా సార్, ఎవరికి కావాలి అష్యూర్డ్ పెన్షన్, నాకు లెక్కలు కట్టుకుని డబ్బులు వాడకుండా కూర్చుంటే నాకు 2 కోట్లు, కోటిన్నర నుంచి 2 కోట్లు డబ్బులు వస్తాయి సార్, నేను ప్లాన్ చేసి పెట్టుకున్నా అని అన్నాడు. ఒక మిత్రుడు ఎవరో అన్నారు, సార్ అది 10 కోట్లు రాని నాకు వద్దు సార్, నాకు అష్యూర్డ్ పెన్షన్ నేను తీసుకుంటా, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ నేను బతుకున్నప్పుడు వస్తే సంతోషం అని అన్నాడు. సో అది ఇండివిజువల్ పర్సెప్షన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అని మనం అర్థం చేసుకుంటే, రేపు ఆర్డర్స్ వచ్చిన తర్వాత, దీని మీద నోటిఫికేషన్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళు అనౌన్స్ చేసిన దానికి నోటిఫికేషన్కి ఏమన్నా తేడాలు ఉన్నాయా, మనకు వచ్చిన సందేహాలకి ఆ నోటిఫికేషన్లో ఏమన్నా క్లారిఫికేషన్ ఉందా, ప్రభుత్వం ప్రకటన చేసిన దానికి ఆర్డర్స్కి కొన్ని వ్యత్యాసాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ వ్యత్యాసాలని భర్తీ చేసుకుని మనం ఆప్షన్ ఇచ్చుకోవటంలో ఇండివిజువల్ పర్సెప్షన్ ఆధారపడి మనం ఆప్షన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. కొంతమంది నాకు 2 కోట్లు ముఖ్యం అనుకుంటారు, కొంతమంది గ్యారంటీగా నాకు 50% పెన్షన్ ఉండటం ముఖ్యమని కొంతమంది అనుకుంటారు. ఈ రెండు వర్గాల మధ్య ఉన్న కాంట్రడిక్షన్ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకోవాలి. అయితే ఏ పాయింట్లో ఏముంటుంది, కొంతమంది ఇండివిజువల్స్ అడిగారు ఏమని, నేను పలానప్పుడు రిటైర్ అయ్యాను, నాకు వర్తిస్తుందా, నాకు వర్తిస్తుందా అని. ఇవన్నీ రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చెబుదాం. ఎందుకనంటే నోటిఫికేషన్లో డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు టూకీగా ముఖ్యమైన పాయింట్లు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అఫీషియల్గా క్యాబినెట్ తీర్మానాన్ని బేస్ చేసుకుని చెప్పింది. ఇండివిజువల్ కేసులు కూడా రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తిస్తుంది అన్న అంశాలు తెలుసుకుందాం. సందేహాలన్నిటికీ సాధ్యమైనంత వరకు నాకు తెలిసిన పరిజ్ఞానంలో రిప్లైలు చెప్పాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.